హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిసిన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మరియు Sai Sadhana chit fund members.
Sir చేస్తాను సార్. సార్ మీ ఎమ్మెల్యేని కూడా కాస్త చూడండి సార్, కాస్త నిధులు ఏర్పాటు చేయండి సార్ మాకు. మేమేం సార్ సర్వసంగ పరిచయం అయిపోయాము, ఏముంది మా ఆర్డర్ గారికి తెలుసు కదా సంగతి. వాడికి చెబుతారు ఎవడొకడు. ఉన్నారు, ఏం జరిగింది నాకు తెలుసు కదండి. మా మీటింగ్లోనే వాడు రికార్డ్ చేసి పెడతారు. డిఎస్పీ గారు పంపించారు. అందరికీ నమస్కారం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నరసరావుపేట పట్టణంలో ప్రజలందరూ కూడా సాయి సాధన చిట్ ఫండ్స్ మరి చైర్మన్ గారు ఓనర్ పుల్లారావు గారు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యుల వల్ల మరి నరసరావుపేట ప్రజలందరూ కూడా చిట్ ఫండ్స్ వల్ల చాలా మోసపోయారు. దాదాపు రెండు నుంచి రెండు వందల నుంచి మూడు వందల కోట్లు నష్టపోవడం జరిగింది. సాయి సాధన పుల్లారావు గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నమ్మించి దగ్గరున్న ఆత్మీయులందరూ కూడా చాలా మోసం చేయడం జరిగింది. చిన్న చిన్న ఉద్యోగస్తులు, అదేవిధంగా వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా కొన్ని కోట్లు నష్టపోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో మరి ఎవరైతే బాధితులు ఉన్నారో సాయి సాధన చిట్ ఫండ్స్లో వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ హోమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా అక్కడ నరసరావుపేట డిఎస్పీ గారు మరి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉన్నారు. మరి ఇటువంటి కార్యక్రమంలో హోమ్ మినిస్టర్ గారు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నారో కొన్ని వేల మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తానని చెప్పి హోమ్ మినిస్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి దగ్గరుండి ఇన్వెస్టిగేట్ చేయమని మేడం గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా న్యాయం సార్ చేస్తాను సార్. సార్ మీ ఎమ్మెల్యేని కూడా కాస్త చూడండి సార్, కాస్త నిధులు ఏర్పాటు చేయండి సార్ మాకు. మేమేం సార్ సర్వసంగ పరిచయం అయిపోయాము, ఏముంది మా ఆర్డర్ గారికి తెలుసు కదా సంగతి. వాడికి చెబుతారు ఎవడొకడు. ఉన్నారు.